వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో నమ్మించి మోసం చేసే నాయకులు ఉన్నారని తెలుగుదేశం పార్టీ రాజమండ్రి పార్లమెంట్ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్, జనసేన పార్టీ నాయకులు వైవిడి ప్రసాద్ అన్నారు. నగర అభివృద్ధి ఆదిరెడ్డి కుటుంబంపై రౌతు పాలిక వ్యాఖ్యలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయన్నారు. The Rajahmundry press క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ మోసం చేసేవారిలో ముందు వరుసలో మాజీ ఎమ్మెల్యే రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాలిక శ్రీను ఉంటారన్నారు. ఆదిరెడ్డి అప్పారావు, ఆదిరెడ్డి శ్రీనివాసులకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను పోటీ చేయను, మేయర్కు వెళ్తాను, మీరే పోటీ చేయండి అని నిడదవోలు కోట సత్యమ్మ తల్లి వద్ద ప్రమాణం చేసి రౌతు సూర్యప్రకాశ్రావు మాట తప్పారని ఆరోపించారు. ఇచ్చిన మాట తప్పేవాడు రౌతు అయితే మాట్లాడడం చేతకానివాడు పాలిక శ్రీను అన్నారు. వారి మాటల్ని ప్రజలు ఇంకా నమ్మే పరిస్థితిలో లేరన్నారు. ప్రజలు ఆదిరెడ్డి కుటుంబాన్ని ఆశీర్వదించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ ముప్పై రెండు వేల మెజారిటీ ఇచ్చి రౌతును ఓడించారన్నారు. ఖాళీగా ఉన్న రౌతుకు ఇన్నేళ్ల తర్వాత మూడు ముచ్చటగా రుడా ఇచ్చారని పేర్కొన్నారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి ఓటమి తప్పదన్నారు. టీడీపీ నగర ఎస్సీసీఎల్ అధ్యక్షులు చాపల చిన్న రాజు తదితరులు పాల్గొన్నారు.
రాజమహేంద్రం ప్రజలు ఏమన్నా మీ మాటలు నమ్మడానికి సిద్ధంగా ఉన్నారా రౌతు సూర్యప్రకాశ్రావు గారు అంటున్నా. అసలు మీరేంటి, మీ స్థితిగతులు ఏంటి, మీ పరిస్థితి ఏంటి అనేది మీరు ఒకసారి ఆలోచించండి. అవి పక్కనాడేసి మీ పార్టీ పరిస్థితి ఏంటి, మీ పార్టీ పరిస్థితి ఎలా ఉంది, మీరు కొనసాగుతున్న పార్టీ నాయకుడిని జనం ఎలా యాక్సెప్ట్ చేస్తారో, అసలు జనాలు ఎలాగ ఓడించిపోతున్నారు అనే దానిపై దృష్టి పెట్టండి. రాష్ట్రంలోని జరుగుతున్న అన్యాయాలను, అరాచకాలను ఎప్పటికప్పుడు ఆదిరెడ్డి కుటుంబం ప్రజల్లో దూసుకుపోతూ ఉన్నటువంటి పరిస్థితి. అది చూసి వారవలేక ఏదో నాలుగు అవాకులు చవాకులు మాట్లాడేస్తే మీకు చెల్లుబాటు అయిపోతుంది, మీ భరత్రామ్కి పెద్ద పెట్టేసేస్తారు అనుకుంటున్నారేమో. ఆల్రెడీ ఇక్కడ ఆదిరెడ్డి కుటుంబానికి గెలుపు అనేది రాజమహేంద్ర ప్రజలు ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ అవగానే కన్ఫర్మ్ చేశారు. మేము గెలుపు కోసం చూడట్లా, మెజారిటీ కోసం చూస్తూ ఉన్నాం. మెజారిటీ కోసం మేము చూస్తూ ఉన్నాం. రౌతు సూర్యప్రకాశ్రావు గారు మాట్లాడుతూ ఉన్నారు, రాజమండ్రి అభివృద్ధి మీకు కనిపించట్లేదని. మీరు పది సంవత్సరాలుగా మరి రాజమండ్రిలో రెండు దఫాలుగా ఎమ్మెల్యే చేశారు. అంటే మీరు ఉన్నప్పుడు కంబాల చెరువు పార్క్ లేదా? మీరున్నప్పుడు రాజమండ్రిలో రోడ్లు లేవా? మీరున్నప్పుడు లైటింగ్ సిస్టమ్ లేదా? అంటే భరత్రామ్ వచ్చిన తర్వాతే కంబాల చెరువు పార్క్ అనేది ప్రారంభమైంది అని మీ ఉద్దేశం. అంటే పది సంవత్సరాల్లోనే మీరు ఒక ఎమ్మెల్యేగా పది సంవత్సరాలు చేశారు, మీరు ఫెయిల్యూర్ ఎమ్మెల్యే అయితేనే.
కేవలం అధికారంతోనే జగ జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం శాసనసభ్యులను తొక్కడం జరిగింది. ఇదే భరత్రామ్ గారిని నేను ఒక ప్రశ్న అడుగుతున్నా, మీరు ఎంపీగా ఉండి రాజమండ్రి అధికారులతో ఏం చెప్పారు? నేను ఎంపీని, రాజమండ్రికి ఇన్ఛార్జిని నేను, మీరు నేను చెప్పిందే వినాలి, శాసనసభ్యుల మాట వినడానికి వీలు లేదు, ఇది జగ జగన్మోహన్ రెడ్డి హుకుం అని చెప్పేసి మీరు జారీ చేసి ఇక్కడ ఏ విధమైన అభివృద్ధి పథకాల కార్యక్రమాల్లో కానీ నగర అభివృద్ధి విషయాల్లో కానీ ఎప్పుడైనా మీరు శాసనసభ్యుల పేరు రానిచ్చారా? ఎప్పుడైనా కనపడిచ్చారా? ఆదిరెడ్డి భవానీ అంటే మీకు కాదు సోదరి, మా రాజమండ్రి అభిమాన సోదరి ఆవిడే, కింజరాపు అరుణ్ నాయుడు కుమార్తె, రాజకీయ అనుభవం అరుణ అరుణ్ నాయుడు పుట్టిన కూతురు ఆవిడే. ఆవిడ తెలియదా రాజమండ్రి అభివృద్ధి ఎలా చేయాలో? మీరేం చేశారు? శాసనసభ్యుల్ని, పాతిక మంది శాసనసభ్యుల్ని మీరు ఎలా తొక్కారు మీ ప్రభుత్వం కోసం? భరత్ గారు.